ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లోని సెక్షన్ వన్ థర్టీ సిక్స్కి సమానమైనటువంటి నిబంధన సెక్షన్ వన్ ఫార్టీ వన్. ఈ నిబంధన ప్రకారం ఏమిటంటే, కోర్టులు ఏ సాక్ష్యాలని సాక్ష్యాలని ఆమోదించే అధికారం, అంటే సాక్ష్యాన్ని స్వీకరించాలా లేదా అనే ఆమోదించడానికి అధికారం అనేది కోర్టులకి ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక విషయం మీద ఎవరైనా సాక్ష్యాన్ని పెట్టదలుచుకుంటే ఆ విషయం రుజువు చేస్తే అది ఏ విధంగా రెలవెంట్ అవుతుంది అన్న విషయం గురించి కోర్టులు అడగడానికి అవకాశం ఉంటుంది. కోర్టులు ఆ విధంగా అడిగినప్పుడు, అంటే కోర్టులు అంటే ఇక్కడ జడ్జి అడగడానికి అవకాశం ఉంటుంది. అది రిలవెంట్ రిలవెంట్ అయితే అవసరమని భావించినప్పుడు కోర్టు దాన్ని ఆమోదిస్తుంది. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత ఎవరైతే ఆ సాక్ష్యాలను పెట్టాలని అనుకుంటున్నారో వాళ్ళ మీద ఉంటుంది. అదేవిధంగా ఏదైనా విషయం ఆమోదయోగ్యం కావాలంటే అది వే దానికి వేరే అంశాన్ని రుజువు చేయాల్సి రావచ్చు. అలాంటప్పుడు ఆ అంశాన్ని ముందుగా రుజువు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఏదైనా విషయం ఆమోదయోగ్యం కావాలంటే, అంటే కోర్టు ఆమోదించాలి అంటే వేరే అంశాన్ని రుజువు చేయాల్సి ఉంటుంది. అటు అలాంటి సందర్భాల్లో ఆ వేరే అంశాన్ని ముందుగా రుజువు చేయాల్సి వస్తుంది. అంటే ఉదాహరణకి ఒక డాక్యుమెంట్ అది సర్టిఫైడ్ కాపీని మనం కోర్టులో రుజువు చేయదలుచుకున్నాం. సర్టిఫైడ్ కాపీని కోర్టులో రుజువు చేయదలుచుకున్నప్పుడు అది ముందుగా ఒరిజినల్ అనేది మిస్ప్లేస్ అయిందనో పోయిందనో రుజువు చేయాల్సి ఉంటుంది. ఇది ఒక ఉదాహరణ. రెండవ ఉదాహరణ ఏంటంటే ఒక మరణ వాంగ్మూలం. మరణ వాంగ్మూలాన్ని మనం రుజువు చేయాలని కోర్టులో భావించినప్పుడు ఆ వాంగ్మూలం ఇచ్చినటువంటి వ్యక్తి మరణించినాడు అన్న విషయాన్ని కూడా ముందుగా రుజువు చేయాలి. వన్ ఫార్టీ వన్ ఏదైతే ఉందో ఇది చాలా ఇంపార్టెంట్ సెక్షన్. ఇది ట్రయల్ కోర్టులో ఉన్నటువంటి న్యాయవాదులకే కాదు, పైకోర్టులో ప్రాక్టీస్ చేసే న్యాయవాదులకు కూడా ఇది ముఖ్యమైనటువంటి, అప్పీల్లో అప్పీల్ కేసెస్ చేసే న్యాయవాదులకు కూడా ఇది ముఖ్యమైనటువంటి నిబంధన. ఈ నిబంధన ప్రకారం కొన్ని సందర్భాల్లో ఆమోదయోగ్యం కానటువంటిది సాక్ష్యాలను కూడా నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఉదాహరణకి section twenty five confession before a police ఆఫీసర్కి సంబంధించి section twenty five of evidence యాక్ట్లో చెప్పినారు. దానికి ఈక్వలెంట్ ప్రావిజన్ ఏమిటంటే twenty three sub section one. Confession ఏ రకంగా ఉంటుందంటే అది పేజీల కొద్దీ, బహుశా ఒక ఐదు పేజీలు పది పేజీలు, అతని జీవితం ఎప్పుడు మొదలైంది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎలా జరిగింది, ఆ దొంగతనం ఎలా చేశాడు, లేదా హత్య ఏ రకంగా చేశాడు, ఆ కత్తిని ఎక్కడ దాచిపెట్టాడు, ఇవన్నీ కూడా దాంట్లో చెప్తారు. కాబట్టి దాంట్లో ఆమోదయోగ్యం ఏమిటి? Confession leading to discovery of a fact, అది మాత్రమే ఆమోదయోగ్యం. మిగతాదంతా కూడా అది రిలవెంట్ అయినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కోర్టులు తెలుసో తెలియకో లేదా ప్రాసిక్యూటర్లు తెలుసో తెలియకో అలాంటి సాక్ష్యాలని నమోదు చేయించే అవకాశం ఉంది. అది కోర్టులో అలాంటి సాక్ష్యాలు నమోదై ఉండవచ్చు, రికార్డులోకి వచ్చి ఉండవచ్చు. ఇలాంటి సందర్భాల్లో మరి మళ్ళీ రీట్రయల్ జరగాల, రీనోవా ట్రయల్ జరగాల, లేకపోతే ఆ సాక్ష్యాలను ఏం చేయాల్సి ఉంటుంది, కోర్టులు ఆమోదించాల్సి ఉంటుందా అనే ప్రశ్నలు సహజంగానే తలెత్తుతాయి. దీనికి సంబంధించి భారతీయ సాక్ష్య అంటే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో మనకి వన్ సిక్స్టీ సెవెన్ అనే నిబంధన ఉంది. దానికి సమానమైనటువంటి నిబంధన సెక్షన్ వన్ సిక్స్టీ నైన్. ఈ వన్ సిక్స్టీ నైన్ ప్రకారంగా ఏమిటంటే ఏవైతే ఆమోదయోగ్యం కాని సాక్ష్యాలని కోర్టులు నమోదు చేసినప్పటికీ దాన్ని చూడాల్సిన పని లేదు, దాన్ని స్వీకరించాల్సిన పని లేదు, దాన్ని రిజెక్ట్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ విషయాన్ని అంటే దీనికోసం మళ్ళీ రీట్రయల్ అనేటువంటిది జరగాల్సినటువంటి అవసరం లేదు. పునర్విప తీర్నోవా ట్రయల్ కానీ రీట్రయల్ కానీ మళ్ళీ సాక్షులను విచారించాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. ఆ సాక్ష్య ఆ సాక్ష్యాన్ని ఆమోదయోగ్యం కాని సాక్ష్యాన్ని కోర్టులు రిజెక్ట్ చేసే అధికారం ఉంటుంది ఉంది. ఆ ఆ విషయాన్ని మనకి బిఎస్ఏలో వన్ సెక్షన్ వన్ సిక్స్టీ నైన్లో చెప్పినారు. కాబట్టి దాని ప్రకారంగా మనం స్వీ నిరాకరించడానికి అవకాశం అనేది ఉంది. అంటే మొట్టమొదలు మనం వన్ థర్టీ ఫైవ్ ఏమో కోర్టులో సాక్షులని ఏ రకంగా విచారిస్తారు, ఏ ఆర్డర్లో విచారిస్తారు, ఈ విచక్షణాధికారం ఎవరికి ఉంది అనే విషయం చెప్తుంది. సాక్ష్యాలని ఆమోదించే ముందు ఆ సాక్షి వల్ల మీరు ఏం రుజువు చేయదలుచుకున్నారు, ఏ సా ఏది రెలవెంట్ అవుతుంది అనే విషయాలు కోర్టులు అడిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ అధికారం కోర్టులకి ఉంటుంది అనే విషయం చెప్తుంది. అయితే ఆమోదయోగ్యం కానటువంటి సాక్ష్యాలని ఒకవేళ కోర్టు నమోదు చేసినట్లయితే దానికోసం మళ్ళీ తిరిగి విచారణ అనేది చేయాల్సిన అవసరం లేదు. డీనోవో ట్రయల్ అనేది కూడా అవసరం లేదు. ఆ సాక్ష్యాలని నిరాకరించే అధికారం, తోసిపుచ్చే అధికారం కోర్టులకి ఉంటుంది. ఈ విషయాన్ని section one sixty nine of భారతీయ సాక్ష్య అధినియంలో చెప్పినారు. ఇది మనకి సాక్షుల విచారణలో ముఖ్యమైనటువంటి అంశము. వన్ థర్టీ సిక్స్ అదే వన్ ఫార్టీ వన్. ఈ వన్ ఫార్టీ వన్ అనేది ట్రయల్ కోర్టులో ప్రాక్టీస్ చేసే న్యాయవాదులకే కాదు, ట్రయల్ కోర్టులో ప్రిసైడ్ చేస్తున్నటువంటి న్యాయమూర్తులకే కాదు, పైకోర్టులో అప్పీల్ అప్పీలేట్ కోర్టులో ఉన్నటువంటి న్యాయవాదులకే అవసరమైనటువంటి నిబంధన. అదేవిధంగా పైకోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తులకు కూడా అవసరమైన నిబంధనలు వన్ థర్టీ ఫైవ్ కావచ్చు, సెక్షన్ ఫైవ్ కావచ్చు, అట్లాగే వన్ థర్టీ సిక్స్ కావచ్చు. అంటే section three, section one forty, section one forty one ఈ మూడు నిబంధనలు ముఖ్యమైన నిబంధనలు. వీటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.